హలో ఫ్రెండ్స్, నేను విజయ. ఈరోజు వీడియోలో అయితే ఫ్రాక్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. దానికోసం నేను 3 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. మీరైతే 4 మీటర్స్ తీసుకోవాలి, ఎందుకంటే నేను 3 తీసుకున్నాను. దీని యొక్క విడ్త్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. మన టేప్ ఎంత ఉంటే అంత అనేది ఉందండి, 58 వరకు ఉంది. అందుకే నేను 3 మీటర్స్ తీసుకున్నాను. మీరు తీసుకున్న 4 మీటర్స్లో ముందుగా 1 మీటర్ పక్కన పెట్టుకోండి. మిగతా 3 మీటర్స్లో ఫ్రాక్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 4 మడతలు వేసుకున్నప్పుడు ఇక్కడ మనకు చెస్ట్ అది సరిపోతుందో లేదో చూసుకోవాలి. నాకు సరిపోయింది, కానీ నేను ఇలా లెంత్ వైజ్లో ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల నాకు కింది సైడు స్లీవ్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి క్లాత్ వేస్ట్ పోకుండా నేను ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాను. తర్వాత 4 మడతల్లో నుంచి ఫోల్డింగ్ నా సైడ్ ఉంటుంది, ఆపోజిట్లో ఓపెన్స్ ఉంటున్నాయి. నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాను, 14 అంటే 7 ఇంచులు. చంకదింపు కూడా 7 ఇంచులే తీసుకుంటున్నాను. ఇది 36 సైజు అయితే హాఫ్ ఇంచు నేను లూజింగ్ ఇస్తున్నాను. నాలుగో భాగం అంటే 9.5, 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఏదైనా సరే మీరు చెస్ట్కి మీ మెజర్మెంట్ తీసుకొని దానికి 2 ఇంచులు లూజింగ్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత కార్నర్లో నుంచి 1.5కు మార్కింగ్ వేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది వేసుకుంటున్నాను బ్యాక్ యొక్క చంక కోసం, బ్యాక్ ఆర్మ్. ఫ్రంట్ కోసం అయితే 30 ఇంచు లోపలికి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా చూయించే విధంగా అయినా సరే స్కేల్తో క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇక్కడ రౌండ్ షేప్ అనేది వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లేక 30 ఇంచు లోతు అనేది ఉండాలి ఫ్రంట్కి బ్యాక్కి. ఈ విధంగా మార్కింగ్ అయిపోయిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి నేను 3 ఇంచెస్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే 2.75 వేసుకోండి, కుట్టేసరికి అది 3 అవుతుంది, సరిపోతుంది. బ్యాక్ 2.5, ఫ్రంట్ 5.5కి వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు వేసుకున్న మార్కులకు ఈ విధంగా బాక్స్ షేప్ అనేది వేసుకొని ఇక్కడ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ నేను సింపుల్గానే కుడుతున్నానండి, బక్రం కానీ ఏది వేయట్లేదు. ఇదే క్లాత్ని నేను నెక్ ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత బ్యాక్ నెక్ కోసం చిన్నగా రౌండ్ షేప్ అనేది వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ కోసం అయితే నేను తాజ్మహల్ నెక్ లాగా ఇలా కొంచెం ఇక్కడ రౌండ్ షేప్ వేసుకొని ఇలా స్లైట్ నెక్ మోడల్లో ఏ విధంగా అయితే పెట్టేశాను. తర్వాత ఇప్పుడు టాప్ యొక్క లెంత్, యోక్ లెంత్ ఉంటుంది కదా, అది మనకి ఎంత కావాలో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 14 కావాలి, 15 తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కింది సైడు పై సైడు స్టిచ్చెస్ కోసం. 15కి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నడుముకి నాలుగో భాగం తీసుకోవాలి. నేను నడుము వచ్చేసి ఇక్కడ 30 ఉంది, అయితే 32 తీసుకుంటున్నాను. లూజింగ్తో కలిపి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను టక్సులు వేయట్లేదు, టక్సులు అయితే అవసరం ఉండదు. కానీ టక్సులు కనుక వేయకపోతే నడుముల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైనకి రౌండ్ షేప్లో మార్కింగ్ వేసుకుని దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి, ఇలా వేసిన విధంగా.
టాప్ కట్ చేయంగా కింది సైడ్ ఇంకా క్లాత్ మిగిలింది కదా, అది కూడా నా 4 మడతలు ఉంది కాబట్టి నేను ఇక్కడ స్లీవ్ వేసుకుంటున్నాను. ముందు కింది సైడ్ నుంచి 2.5కు మార్కింగ్ వేసుకున్నాను. ఇది వచ్చేసి నేను కింది సైడు పట్టీలాగా వేసుకుంటున్నాను. స్లీవ్ లెంత్ ఎంత ఉంటే దానికి పై సైడ్ నుంచి 3 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే స్లీవ్ అనేది మనకు 6 ఇంచెస్ ఉందండి. ఇంకా తర్వాత చంకదింపు 3 ఇంచులు, పైన 3 ఇంచులు వదిలిపెట్టుకొని ఆ తర్వాత 3 ఇంచులు చంకదింపుకు మార్కింగ్ వేసుకున్నాను. మనం కట్ చేసుకున్న టాప్ని తీసుకొని ఇక్కడ చంక రౌండ్ అనేది మెజర్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, అతుకులు రాకుండా ఉంటుంది. మనకనేది ఎంత మెజర్మెంట్ అనేది కరెక్ట్గా మనకి ఈ విధంగా చూస్తే తెలిసిపోతుంది. ఇలా ఇక్కడికి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత స్లీవ్ షేప్ అనేది వేసుకోవాలి. కింది బార్డరు 2.5 ఇచ్చుకున్నాను కదా, దానికి చేతి యొక్క చుట్టూ రౌండ్ వచ్చేసి 13 అంటే 6.5, 2 ఇంచులకు ఎక్స్ట్రాకు ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత పై సైడ్ 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది పఫ్ కోసమే ఈ విధంగా స్లీవ్స్లో ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. దీని ప్రకారంగా కటింగ్ అనేది చేయాలి. ఇక్కడ మీకు గనక కింది సైడ్ క్లాత్ కనుక మిగలకపోతే అంబ్రిల్లా కట్ చేస్తాం కదా కింద గేర్ కోసం, దానికి కోన్ షేప్లో కట్ చేసినప్పుడు పైన క్లాత్ ఉంటుంది, దాంట్లో అయినా సరే స్లీవ్ కట్ చేసుకోవచ్చు. స్లీవ్ లుక్ అయితే చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు అంబ్రిల్లా కోసం మొత్తం ఫ్రాక్ ఫుల్ లెంత్ ఒకసారి తీసుకొని దాంట్లో నుంచి టాప్ లెంత్ను మైనస్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన దాంట్లో గేర్ కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నుంచి నేను కార్నర్లో కోన్ షేప్లో ఫోల్డింగ్ చేసుకున్నాను. కార్నర్లో 20 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. 20 ఇంచెస్ అంటే చాలా ఎక్కువగా వస్తుంది కదా నడుము. ఇప్పుడు ఇదే ట్రెండింగ్లో నడుస్తుందండి. ఇలా క్రాస్లో కట్ చేసి ఇవనేది ఇక్కడ ఫ్రిల్స్ అనేవి వేసుకుంటే క్లాత్ గేర్ అనేది ఎక్కువగా వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు ఎంత టాప్ లెంత్ వదిలిపెట్టి కింద ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేనైతే ఒక 6 ఇంచెస్కి కింది సైడు ఫ్రిల్స్ వేసుకుంటున్నాను కాబట్టి ఫ్రిల్ మైనస్ చేసి ఇక్కడ నుంచి లెంత్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఎంత లెంత్ తీసుకుంటే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. మీ యొక్క హైట్ని బట్టి మీకు కావాల్సిన గేర్ను బట్టి తీసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు 2 లేయర్స్ అనేవి తక్కువ పడతాయి కదా. ఇప్పుడు ఈ కట్ చేసిన పీస్లో నుంచి ఈ యొక్క పీస్ మీదకి క్లాత్ అనేది ఉంచుకుంటూ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ వేసాను కాబట్టి ఆ ఫోల్డింగ్ అనేది నేను కట్ చేస్తున్నాను. అన్నట్టు ఇప్పుడు మా సైడు ఈ క్లాత్ బాగా ఫేమస్లో ఉందండి. ఇది జార్జెట్ కాదు, అలా అని రయోన్ కూడా కాదు.
తర్వాత ఇంకా కింది సైడు క్లాత్ అనేది మిగిలింది. ఆ మిగిలిన క్లాత్ని నాకు కావాల్సిన ఫ్రిల్స్ కోసం అయితే నేను ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫ్రిల్ ఎంత కావాలో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మిమ్మల్ని ముందుగా 1 మీటర్ పక్కన ఉంచుకోమన్నాను కదా, ఆ 1 మీటర్ పక్కన ఉంచుకున్న దాంట్లో ఈ ఫ్రిల్స్ అనేవి కట్ చేసుకోవాలి, మామూలు విడత కనుక ఉంటే. తర్వాత ఇలా నెక్స్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్ ఏ షేప్లో ఉంటే సేమ్ నెక్ షేప్లోనే కట్ చేసి ఇలా పై సైడ్ నుంచి ఈ విధంగా కుట్టి లోపలికి తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియో అయితే చూపించడం కుదరట్లేదు. నేను లాస్ట్లో గ్రీన్ కలర్ది ఒకటి ఇస్తున్నాను చూడండి ఇక్కడ, దాన్ని కనుక టచ్ చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది చూడొచ్చు. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. మా పాపకు కూడా చాలా చాలా నచ్చిందండి. మన ఛానల్లో అయితే చాలా ఇలాంటి ఫ్రాక్ వీడియోస్ అయితే ఉన్నాయి. నచ్చితే ఒకసారి ఆ వీడియోస్ని కూడా చూడండి. లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you friends.